నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి. రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతి నిత్యము జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో 14వ తారీఖు రాత్రి 11:20 మనకి మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది. అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే వారికి పెట్టుబడుల్లో కానీ అంటే ఆర్థిక పరంగా విశేషమైన లాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగం రాని వాళ్ళకి మంచి మంచి ప్యాకేజీలతో ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగంలో ఉన్న వారికి ఏ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకైనా ప్యాకేజీ పెరగడము, ఏరియర్స్ రావడము, ప్రమోషన్స్ రావడము, ఆకస్మిక ధనప్రాప్తి రావడము, మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకొని కీలకమైన శుభవార్తలు చెప్పడము, IT రంగంలో ఉన్న వాళ్ళకైతే మీ ప్రాజెక్టు సక్సెస్ అవ్వడము, వేరే కంపెనీల్లో మిమ్మల్ని తీసుకోవడము, ఇలాగా ఉద్యోగస్తులకు విశేషమైన ప్రయోజనాలను గురువు అందివ్వబోతున్నాడు. ప్రత్యేకంగా ధనస్సు రాశికి గురుబలము ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఈ సంచారం వల్ల విశేషంగా ఇంకా ఎక్కువగా ఇవ్వబోతున్నాడు. అందుకునే ప్రయత్నం చేసుకోండి. ఆదాయపరంగా అన్ని రకాల వైపుల నుంచి అంటే మీరు చేసే ప్రయత్నాలు, మీరు చేస్తున్న వ్యాపారాలు కానీ వృత్తులు కానీ వాటి పరంగా కూడా విశేషంగా ధనం వచ్చే అవకాశము, లాభాలు వచ్చే అవకాశము, మీరు ఊహించని స్థాయిలో ధనము వచ్చే అవకాశము. ఏదైనా శుభకార్యాలు చేసుకునేటప్పుడు అయ్యో ఎట్లాగా ఇబ్బంది అవుతోంది అని అనుకున్న సమయంలో ఈ గురుబలం వల్ల ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటుగా ఏదైనా శుభకార్యాలు చేయాలంటే ఈ గురుబలము మీకు డబల్ బొనాంజా లాగా అన్నమాట. గురువు మీకు అధిపతి అవడంతో పాటు ఈ గురుబలం కూడా మీకు పెరిగింది కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. వివాహాల కోసం కానీ, వ్యాపార విస్తరణ కోసం కానీ, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయడము, విద్యార్థులు విదేశాల కోసం ప్రయత్నం చేయడము, లేదా ధనం కోసము ఏ ప్రయత్నాలు చేసుకున్నా అవి సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే విశేషమైన ఆరోగ్యం మీ సొంతము, ఎటువంటి అనారోగ్య సూచనలు లేవు. దీంతో పాటు మీరు తీర్థయాత్రలు కానీ, ఆధ్యాత్మిక యాత్రలు కానీ, క్షేత్రాలు కానీ, ఆలయ దర్శనాలు కానీ ఇలాంటివి చేయబోయే అవకాశము గురు ఫలితంగా ఇవ్వబోతున్నాడు. అవి చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇంకా మీరు ఏదైనా కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలన్నా, లేదా కొత్తగా వ్యాపార సంస్థలు పెట్టాలన్నా, లేదా విదేశాలలో అక్కడ మీ యొక్క వ్యాపార విస్తరణ చేయాలన్నా, ఇలాంటి వాటికి కూడా ఈ సమయంలో ధనుర్రాశి వారికి మంచి ఫలితాలను గురువు ఇవ్వబోతున్నాడు. గురు బలము విశేషంగా ఉంది కాబట్టి మీరు దీన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా మరీ మరీ చెప్తున్నాను, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే మరింత గురుప్రీతి కోసము ప్రతి గురువారము స్నానం చేసే నీటిలో స్త్రీలైనా పురుషులైనా సరే, చిన్నపిల్లలైనా సరే స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకుని స్నానం చేసినట్టయితే మరింత ఎక్కువగా వచ్చే అవకాశము, గురుబలం పెరిగే అవకాశము కనబడుతోంది. ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ఈ రాశిలో ఉండేవారు పాటించుకోండి. మరింత గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని విశేషంగా పొందాలి అని కోరుకుంటూ నమస్తే. ఇది కంక్లూజను మీరు రాసి తర్వాత వేసుకుంటారా ప్రత్యేకంగా వేసుకుంటారా అనేది ఎడిటర్స్ మీరు చూసుకోండి. ఇందాక నేను మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పాను కదా, ఇప్పుడు వ్యవసాయ, వాణిజ్య, దేశకాల పరిస్థితులను బట్టి, ప్రకృతిని బట్టి ఎలా ఉండబోతోంది ఈ గురు సంచారము అనేది క్లుప్తంగా చెప్తున్నాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ దీన్ని యాడ్ చేసుకోండి. నమస్తే. అయితే మనకి మే 14 రాత్రి 10 గంటల 20 నిమిషాలు లేదా 36 నిమిషాల నుంచి అక్టోబర్ 18 సాయంత్రం 7:36 వరకు గురు వక్ర స్థితిలో మిథున రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి వ్యవసాయము, ఇందాక మనం చెప్పుకున్నవి రాసుల ఫలితాలు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయము, వాణిజ్యము, రాజకీయ, ఆర్థిక, ప్రకృతి, కాలమానం ప్రకారము, దేశ రాజ్యాంగ స్థితిగతులు, సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము. ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల పురాతన రైతు పద్ధతుల కన్నా, అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను, అంటే drones, smart irrigation, digital fertilization ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది. కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది. రైతులకు శిక్షణ కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము, నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది. ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళ సాగులు, పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి. ప్రభుత్వము నష్టపరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి. ఇది వ్యవసాయ పరంగా.
అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను, దాన్ని పాటించుకోండి. నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి. అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు, రైతులకు మరీ మరీ చెప్తున్నాను, గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట, విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. అయితే వాణిజ్యపరంగా చూసినట్టయితే, వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండూ చూసినట్టయితే కనుక గురు మిథునంలో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు, మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. డిజిటల్ వ్యాపారాలు, e commerce, logistics, edutech, health tech ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు. అయితే స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉండడం వల్ల ఏమవుతోందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫైనాన్సు, ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి. అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు. అయితే బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త, తీవ్రంగా నష్టపోతారు, మానసికంగా కుంగిపోతారు. మళ్ళా చెప్తున్నాను, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి. అయితే రైతు మార్కెట్లు, డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి. మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు జిగురు, పసుపు, గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి. తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పొలిటికల్గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధగ్రహంలో అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది. ప్రజలలో విచారణ స్వభావము, నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది. రెండో పాయింట్, మధ్యంతర ఎన్నికలు కూడా సంభవించేందుకు సూచనలు కనబడుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్ పాలన కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే 5 రాష్ట్రాల రాజకీయాలు అనగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాలు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఈ రాజకీయాలు, ఈ 5 రాష్ట్రాల రాజకీయాలు కీలకంగా మారే అవకాశం కూడా ఈ గురు సంచారం వల్ల గోచరిస్తోంది.